హాయ్ అండి, welcome to my channel. So new year నేను గుమ్మం ముందు వేసుకున్న ముగ్గులన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే మెయిన్ గుమ్మం అండి. దీని ముందు అయితే ఇలా వేసాను అనమాట ముగ్గు. సో చూడండి ఎలా ఉందా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇది పెద్ద ముగ్గు వేసిన తర్వాత ఇక్కడైతే చిన్నదనమాట. సో ఇలాంటి ముగ్గులు అంటే నాకు ఇష్టం అండి, అందుకోసం మ్యాక్సిమం మొత్తం ఇవే అయితే వేసాను నేను. సో ఈ గుమ్మం కాకుండా ఇటు సైడ్ కూడా ఇంకొక డోర్ అయితే ఉంటుంది. ఇటు సైడ్ అయితే ఇది, ఇక్కడ సైడ్ అయితే ఈ ముగ్గు అనేది వేసానండి. సో మనం బయట అయితే కలర్స్ అయితే వేస్తాం. ఇదైతే మెయిన్ గుమ్మం దగ్గర. సో ఇటు సైడ్ బయట కూడా చూపిస్తాను చూడండి, కలర్స్ అయితే వేసాను అనమాట. ఇక్కడైతే డిజైన్ వేసానండి, చుక్కల ముగ్గులు కాకుండా డిజైన్ అయితే వేసాను. సో ఎలా ఉందో చెప్పండి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ముగ్గు అనేది ఎలా ఉంది అనేది. సో ఇక్కడైతే happy new year అనేసి రాసాను అనమాట. సో ఇది ఇలా అనమాట, happy new year.
Wish you happy new year.
చూడండి ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. సో ఎలా ఉందనేది చెప్పండి. ఆ చెట్లు అయితే వంకాయలు వస్తూనే ఉంటాయి, మేము తింటూనే ఉంటాము వంకాయ చెట్లు అయితే. ఓకేనా, డిజైన్ అయితే ఇదనమాట ముగ్గుది. ఓకేనా, ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదామండి. సో డిజైన్ ముగ్గు ఎలా ఉంది అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. సో నేను టైలరింగ్ దాంట్లో వ్లాగ్స్ కూడా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అయితే వ్లాగ్స్ అనేవి కంటిన్యూ చేస్తాను. ఓకేనా, ఇప్పుడైతే రండి. ఎంత వేసినావు చక్కెర? వీడైతే పల్లీలే తింటాడు.
9.
ఇప్పుడు తిన్నావు కదా, కొనుక్కొచ్చుకున్నావు కదా. ఏడా ఇది ఊడిపోతే ఏం చేస్తావు?
ఇక్కడ
ఉన్నానండి నేను పొద్దున్నే చాయ్ అయితే తాగాలి కదా.
సో చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చాయ్ అయితే తాగాలి. సో మీరు టీ తాగారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching.